अंकल
देखे हाँ
निकल निकल बेटा।
जा एक बार चक्कर लेकर जा रहे हो। आज अभी है। हाँ इधर से जा, उधर गाड़े गाड़े ही है।
कदो छह हुआ तो यहाँ पर हम पानी पीने आते थे। वो कैसा उतर गिरे था
खा ले, हाँ बोले साजिद मर जाता अपना ऐसे एक बार आया साजिद गिर गया था पता है।
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము కడప వెళ్తున్నాం అనమాట. అక్కడ కొంచెం మాకు పని ఉంది, అంటే మా రిలేషన్ వాళ్ళని కలిసి అక్కడి నుంచి మేము అందరం కలిసి తలకోన వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. పదండి, ఏమేమి ఉన్నాయని మొత్తం చూపిస్తాను. ఊరు మాత్రం చాలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే తలకోనకి వెళ్ళే రూట్ అనమాట. అంటే మనకు మేము వెళ్ళి రాయచోటి నుంచి మనకు తిరుపతి వెళ్ళే మధ్యలో ఉంటుందన్నమాట. మనకు తలకోన నుంచి తిరుపతి వచ్చేసి ఓన్లీ సిక్స్టీ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఇట్లాంటివి చాలా ఇష్టం అనమాట. నేచర్లో ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటే, కళ్ళకి పచ్చగా కనిపిస్తుంటే మాత్రం నాకైతే చాలా చాలా ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా నేను డోర్ సీట్ దగ్గరనే కూర్చుంటాను. అది బస్సులో అయినా సరే, ట్రైన్లో అయినా సరే, ఫ్లైట్లో అయినా సరే, కార్లో అయినా సరే నేనైతే డోర్ పక్కనే కూర్చుంటాను అనమాట. ఇట్లాంటివన్నీ క్యాప్చర్ చేయొచ్చు కదా. ఆ విండో సీట్ పక్కన ఎవ్వరు కూర్చున్నా కానీ వాళ్ళని పక్కకి దొబ్బేసి మరి నేను కూర్చుంటానండి. ఎందుకంటే నాకు ఇట్లాంటివి చూడడం అంటే చాలా చాలా ఇష్టం. ఎవరున్నా ఏదో ఒక విండో సీట్ అయితే నాకైతే వదిలిపెట్టేయాలి. మొత్తానికైతే ఈ విధంగా అక్కడ మాత్రం చాలా చాలా మామిడి తోటలు ఉన్నాయండి. ఇదేనమాట తలకోనకు ఎంట్రన్స్ అనమాట. ఇది ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. దాని సైడ్కి వచ్చేసి ఇక్కడ టెంపుల్ ఉంటుంది. మేబీ శివాలయం లాగా ఉందండి, కానీ అన్ని టెంపుల్స్ అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. నేను అంత లోపలికి పోలేదు, మేము జస్ట్ వాటర్ ఫాల్స్కే వెళ్తున్నాం కాబట్టి మేమైతే లోపలికి వెళ్ళలేదు. అయితే మనం ఫస్ట్ ఎంట్రన్స్లో చూసాం కదండి, అక్కడైతే కార్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసినమాట. మేము రెండు కార్లు తీసుకెళ్ళాం కాబట్టి టూ హండ్రెడ్ పే చేసి టికెట్ అయితే తీసుకొని, ఎంట్రీ టికెట్ అయితే తీసుకొని మా లోపలికి వచ్చేసినాము. మళ్ళీ ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకొక దగ్గర కూడా టికెట్ తీసుకోవాలంట. అంటే అది వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ అనమాట. ఇది ఓన్లీ తలకోన వాటర్ ఫాల్స్ రావడానికి అనమాట. ఇక్కడ టెంపుల్ చూసుకోవచ్చు, ప్రతిదీ ఇక్కడ టెంపుల్స్, తర్వాత మన నేచర్ని చూడవచ్చు, మంచిగా ఉంటుందండి. ఇక్కడ నాకు ఈ చెట్టు బాగా అనిపిస్తుంది అనమాట, బాగా అనిపించింది. వేలు చూడండి ఎట్లా వచ్చిందో, అందుకోసం అని చెప్పేసి ఈ చెట్టును అయితే కొంచెం క్యాప్చర్ చేసిన. మా వాళ్ళు అయితే టికెట్స్ తీసుకుంటున్నారు అనమాట. పర్ హెడ్ అంటే ఒకరికి థర్టీ రూపీస్ అట్లా ఉంది. అయితే చిన్నపిల్లలకి బిలో థర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే టికెట్ లేదండి, అబోవ్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకి మాత్రమే టికెట్ ఉందన్నమాట. ఒక్కొక్కరికి వచ్చేసి థర్టీ రూపీస్ ఉంది. తీసేసుకున్నాము. మేమంతా టెన్ మెంబర్స్ అయితే వెళ్ళామండి. మొత్తానికైతే టికెట్ తీసేసుకొని ఇక్కడికైతే లోపలికి వచ్చేసినాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ మొత్తం పార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ నడిచేది ఉంటుంది అనమాట. మొత్తం అప్లో ఉంటుంది, వాటర్ ఫాల్స్ మొత్తం అప్లో ఉంటుంది అనమాట. మనమైతే ఇక్కడ ఫస్ట్ అయితే పార్కింగ్ చేసుకొని ఏమన్నా తినలేదన్నమాట మేము. ఏమన్నా తినేసి కూర్చొని ఇక్కడ కూర్చొని తినేసిన తర్వాత బయలుదేరదామని చెప్పేసి అక్కడైతే సాప వేసే సాప అయితే వేసుకొని కూర్చుని మా వాడు అక్కడి నుంచి వస్తున్నాడు. మా ఆయన కూడా అక్కడ నిలబడ్డాడు చూడండి. అయితే వాడిని తీస్తాను రారా అంటే మా వాడు వద్దులే మమ్మీ అని అన్నాడు. కానీ నేనైతే వదిలిపెడతాను చెప్పండి, ఎంతో కొంచెం అన్నా క్యాప్చర్ చేస్తాను. ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయి, చాలా ఫ్రెష్ వాటర్ ఉన్నాయండి. అసలు చాలా చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ అనేది కొంచెం తక్కువ అనిపించింది నాకైతే. మొత్తానికైతే ఈ విధంగా అయితే మేము తినేసిన తర్వాత లంచ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో చేసినాం అనమాట. ఇంకా మా వాళ్ళు మా డ్రైవర్ అక్బరు, తర్వాత మా యాసీను ఇక్కడ నిలబడ్డారు. మేము వీడియో క్యాప్చర్ చేస్తారని మా అక్బర్ వచ్చేసి హాయ్ చెప్తున్నాడు అనమాట. యాసీన్ ఏమో ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాడు ఆయుధాలు స్నానం చేయడానికి. కానీ అక్కడ అంత సీన్ లేదని తెలియదు. కానీ చూడండి ఫ్రెండ్స్, అసలు సేఫ్టీ వాల్స్ కూడా అంత కరెక్ట్గా లేవన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా పోవాలి. మొత్తం ఎత్తులో ఉంది, మొత్తం వాటర్ ఫాల్స్కి పోవాలంటే ఎత్తులో ఉంటుంది అనమాట. చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏ మాత్రం మనము కొంచెము మాట్లాడుకుంటూనో చూసుకుంటూనో పోతుంటే మాత్రం అసలు మన వల్ల కాదు. ఎందుకంటే జస్ట్ ఇట్లా కాల్ స్లిప్ అయిపోయినా పడిపోతాం, మళ్ళీ దొరుకుతామా దొరకమా అనేది కూడా అది సెకండరీ అనమాట. దొరుకుతామని నేనైతే అనుకోను, ఎందుకంటే అంత లోతులో ఉన్నాయి. చూడు మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇట్లా లోతులాగా లోయల్లాగా ఉందనమాట. మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఇంత కొంచెం మనం కింద పడిపోయినా కానీ తల అంతా ఇదైపోతుంది. ఇంకా నేనైతే ఆగి ఆగి ఎక్కాల్సి వచ్చిందండి, ఎందుకంటే నాకైతే మస్తు ఆయాసం వస్తుంది. ఇంకా నేనైతే ఆగి ఆగి ఎక్కినాను. ఇక్కడ మా వాడు తర్వాత మా డ్రైవర్ ఇద్దరు కలిసి వెళ్తున్నారు, అక్బరు తర్వాత మా బాబు ఇద్దరు కలిసి వాళ్ళు వెళ్తున్నారు. నేనేమో క్యాప్చర్ చేసుకుంటూ కొంచెం కొంచెం క్యాప్చర్ చేసుకుంటూ నేను నిదానంగా నడుస్తున్నాను. పోయేటప్పుడేమో ఎత్తు ఉంటుందండి, వచ్చేటప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే డౌన్ ఉంటుంది కాబట్టి నడిచేయచ్చు. అంటే ఫ్లాట్గా ఉంటే ఇంకా బాగా నడవచ్చు, బట్ ఫ్లాట్గా లేనే లేదండి అసలు, మొత్తం ఎత్తులోనే ఉందన్నమాట. వాటర్ ఫాల్స్ పోవాలంటే చూడండి, ఇంకా వాటర్ ఫాల్స్ అయితే మనం ఎదురు చూస్తున్న వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసింది చూడండి. ఎంత అద్భుతంగా ఉందంటే ఫ్రెండ్స్ మీరు నమ్మరు. నాకైతే కళ్ళకు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. చాలాసేపు కూర్చోవాలి, చాలాసేపు స్పెండ్ చేయాలని చెప్పేసి అన్నారు. కానీ మార్నింగ్ టెన్ టు టెన్ అనుకుంటా, morning ten to six o'clock వరకే లాస్ట్ అనమాట. ఇదేన ఇదేనండి water falls, Talakona water falls. Super అంటే సూపర్గా ఉంది. ఎవరైనా తిరుపతికి వెళ్ళినప్పుడు మాత్రం మీకు టైం ఉంటే ఖచ్చితంగా తిరుపతి నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా మీరు చూడండి, విజిట్ చేయండి. చాలా చాలా మంచి ప్లేసు. ఇక్కడైతే మేము వెళ్ళినప్పుడు వాటర్ అంత ఎక్కువ లేదండి, కాకపోతే వర్షాలు లేక వాటర్ అయితే ఎక్కువ పడలేదు, నార్మల్గా పడుతున్నాయి అనమాట. కానీ అక్కడ మేము కింద లాస్ట్ ఒక దార వస్తుండే అక్కడ నిలబడ్డాం చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఆ దార దగ్గర మేము నిలబడ్డాం. కానీ అవి ఎట్లా పడుతున్నాయి అంటే నీళ్ళు చల్లగా ఉన్నాయన్నమాట, చాలా చాలా చల్లగా ఉన్నాయి. అది కాక మొత్తం సరౌండింగ్ మొత్తం పచ్చదనం కదండి, ఎండ ఎక్కడ తగలట్లేదు, దానివల్ల నీళ్ళు కూడా చాలా చల్లగా వచ్చింది. నాకైతే ఒక రెండు నిమిషాలు ఆ వాటర్ కింద నిలబడంగానే నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. కానీ నేనైతే చాలాసేపు అయితే లేను. కాకపోతే డైరెక్ట్ పడితే మనకు ప్రాబ్లం, కానీ సైడ్కో లేకపోతే పక్కకో నిలబడైతే మనం చాలాసేపు అయితే ఉండొచ్చు. మొత్తానికి మావాడు పైకి ఎక్కడానికి చూస్తున్నాడు, నేనైతే వాడిని తిడుతున్నాను అనమాట, పైకి వెళ్ళకరా అని చెప్పేసి. ఎందుకంటే భయం ఫ్రెండ్స్ నాకు, ఎందుకు అంటే అవి బండలు చాలా చాలా జారుతున్నాయి అనమాట, పాకర పట్టినాయి. కొంచెం కాలు మనం స్లిప్ అయిందంటే మాత్రం మన తల పగలడం అయితే గ్యారంటీ అండి, నిజం చెప్తున్నా. అట్లా మాకైతే నాకైతే కాలేదు, కానీ నాకు మా బాబుకి కాలేదు. కానీ మాతో పాటు వచ్చిన మా అన్న వాళ్ళ ఫ్యామిలీ మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డారు ఫస్ట్ స్టార్టింగ్. మా వాళ్ళు తీసిమార్కాన్లండి, అయితే వాళ్ళు చెప్పులు వేసుకొని నీళ్ళలో నడుస్తున్నారంటే చాలా చాలా గ్రేట్ కదా. మా వాడైతే చెప్పులు తీరా అంటే నాకు రాళ్ళు గుచ్చుకుంటాయమ్మా అని చెప్పేసి వాడు అట్లనే వేసుకున్నాడు. ఇంకా దీనికి చేసేది ఏం లేదు కాబట్టి నేనైతే యాసిని తీసుకొని మా వాడిని అయితే తీసుకొని ఇలా వాడి చేతులు పట్టుకొని మరీ వాడిని అయితే వాటర్లో నిలబెట్టించిన. ఎందుకంటే వాడిని ఒక్కనే నేను వదిలిపెట్టలేదండి అసలు. ఎందుకంటే నాకే మస్తు భయం అనిపిస్తుంది, ఇంకా పిల్లగాడికి వాడికి ఇంకెంత భయం అనిపిస్తుంది చెప్పండి. అందుకోసం అని చెప్పి వాడిని అసలు పక్కకు కూడా జరపకుండా వాని పక్కనే నేను ఉంటూ, నేను నాకు తడవడం ఇష్టం లేకున్నది, కానీ ఇంత దూరం వచ్చినప్పుడు ఖచ్చితంగా పిల్లల్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతోనే నేనైతే ఇదే అండి, వాళ్ళు ఎంజాయ్ చేయాలి, కాకపోతే చాలా చాలా సేఫ్టీగా ఉండి ఎంజాయ్ చేయాలన్నమాట. అయితే ఇంకా మా వాడు కూడా చాలాసేపు వాటర్లో ఉండలేకపోయిండు. నేనైతే వాడిని పట్టుకొని మరీ నీళ్ళలో దింపి దింపేసిన అనమాట. ఎందుకంటే ఇంత దూరం వచ్చినప్పుడు మనం అయితే ఎంజాయ్ చేయకుండా పోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఇక్కడ yellow colour, yellow black colour నేనేనండి. తర్వాత వీళ్ళందరూ మాతో వచ్చిన మా అన్న వదిన వాళ్ళ పిల్లలు అనమాట. అన్న వదిన అన్న అయితే అసలు రాలేదు. తర్వాత మా ఆయన కూడా రాలేదండి, మెట్లున్నాయని ఎక్కలేకపోయారు వాళ్ళిద్దరు, ఇంకా వాళ్ళు అక్కడే ఉండిపోయారనమాట కిందనే. మేమైతే వచ్చేసినాము. ఇది చూడండి ఎంత బాగుందంటే నాకైతే ఫ్రెండ్స్ చాలా చాలా నచ్చింది ఈ తలకోన వాటర్ ఫాల్స్. నేనైతే అసలు మాకు మైండ్లో లేకున్నది వాటర్ ఫాల్స్ వెళ్ళి చూడాలని, కానీ మొత్తానికైతే చూసేసినాము. మస్తు అనిపించింది అనమాట, చాలా బాగా అనిపించింది చూస్తేనే. అసలు ఎంత సరౌండింగ్స్ మొత్తం పచ్చదనము, మధ్యలో నీళ్ళు, అవి కూడా ఎంత చల్లగా పడుతున్నాయి అంటే నాకైతే కొంచెం సేపట్లోనే చలి అనేది స్టార్ట్ అయిపోయిందంట. ఎంత చల్లగా ఉంటాయి అనేది మీరే ఎక్స్పెక్ట్ చేయండి. తర్వాత మా అన్న పిల్లలకి మాత్రం జలుబు కూడా చేసింది అనమాట ఈ దెబ్బకి. వాటర్ ఫాల్స్లో మొత్తం తల తల తడిచి తుడుచుకున్నారు అయినా కానీ మనకు ఏదో కొంచెం అయితే ఎఫెక్ట్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇక్కడ ఈ విధంగా వాటర్ ఫాల్స్లో అయితే మేము మస్తు ఎంజాయ్ చేసినాం. అయితే మేము లాస్ట్ టైం మేము గోవాకి వెళ్ళినామండి. గోవాకి వెళ్ళినప్పుడు దూప్ సాగర్ ఒక్కటి మేము మిస్ అయిపోయినాం. అది ఇంకా అద్భుతంగా ఉంటుందంట. అసలు మేమైతే పిచ్చోళ్ళలాగా తెలుసు అండి, మేము అట్లా పోవాలి దూప్ సాగర్కి పోయిన తర్వాతనే గోవాకి పోవాలని తెలుసు. కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు చూసుకుందాంలే అనుకున్నాం. కానీ టైమింగ్స్ చాలా చాలా మనకు తెలియక, కొంచెం తెలియక ప్లానింగ్ లేక ఈ విధంగా అయితే మేము దూప్ సాగర్ అయితే చూడకపోతే. ఇదిగో చూడండి మా అన్న కొడుకు ఇట్లా కొంచెం అయితే స్లిప్ అయినా కానీ తల అసలు ఎంత తగ, అవన్నీ రాళ్ళు కదా, తలకు ఎంత దెబ్బ తగులుతుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. మస్తు బాధ అనిపించింది. పిల్లలు అట్లా జారి జారి పడుతుంటే భలే బాధ అనిపించింది. తర్వాత వాళ్ళ నాన్న ఉండి చెప్పులు వదిలిపెట్టి పోరా అంటే అప్పుడు వాడు చెప్పులు వదిలిపెట్టిపోతున్నాడు అనమాట మా అన్న కొడుకు. ఇక్కడైతే నేను, మా వదిన, తర్వాత మా యాసిను, మా అన్న కూతురు అందరు ఇక్కడే ఉన్నాము. చూడండి ఈ వాటర్ ఫాల్ కిందనే ఉన్నాం అనమాట. ఇంకొకటి కూడా పెద్దది ఉంది, ఇక్కడే ఇంత ఉంది, ఇంకా పెద్ద దాని దగ్గర పోతే ఇంకెట్లా ఉంటుంది అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. చూడండి మీకు రాళ్ళు చూపిస్తున్నాను చూడండి ఎట్లున్నాయి రాళ్ళు కూడా, మస్తు షార్ప్ ఉన్నాయి ఫ్రెండ్స్ రాళ్ళు కూడా. అబ్బా అవి ఎట్లున్నాయంటే కొంచెం దెబ్బ తగిలిందంటే మాత్రం ఎన్ని కుట్లు పడతాయో మనకే తెలియదు అనమాట, అంత ఉంది. మొత్తానికైతే నేను కొద్దిసేపు పక్కకి వెళ్ళిపోయినానండి, ఎందుకంటే నాకు చాలా చలి పెడుతుంది. ఇంకా లాస్ట్లో ఇట్లా ఫొటోస్ తీ అంటే ఫొటోస్ అయితే తీస్తుండే మా అక్బరు. మొత్తానికైతే ఈ విధంగా మా తలకోన వాటర్ ఫాల్స్ వ్లాగ్ అయితే ఇదే అనమాట. అసలు ఎంత బాగుందంటే ఫ్రెండ్స్ మీరైతే మిస్ కాకండి. ఎవరైనా తిరుపతి అటు సైడ్ వెళ్తున్నప్పుడు మాత్రం, తిరుపతి, కడప, రాయచోటి అటు వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది చూడండి. ఎందుకంటే నేను కడప నుంచి వెళ్ళాను కాబట్టి రాయచోటి నుంచి వెళ్ళాల్సి వచ్చింది. రాయచోటిలోనే ఉంటారు మా అన్న వాళ్ళు కాబట్టి ఇంకా మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసుకొని ఈ విధంగా తలకోన వాటర్ ఫాల్స్ అయితే మొత్తానికి అయితే చూసేసినాము. కానీ నాకు ఇంకా మైండ్లో ఉన్న ఒక వాటర్ ఫాల్స్ వచ్చేసి మేము గోవాకి వెళ్ళినప్పుడు చూడక చూడని ఒక దూప్సాగర్ ఒకటి అనమాట. తర్వాత సాగర్లో ఉన్న వాటర్ ఫాల్స్ చూసేసినాము. మొత్తం అసలు చాలా బాగా చూస్తామండి, నాకు చాలా ఇష్టం. కాకపోతే భయం కూడా అనమాట. వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే కొంచెమైనా మనం ఎంత కేర్ఫుల్ ఉండాలంటే అంత కేర్ఫుల్ ఉండాలి. కొంచెం ఏ మన పాటున మనం ఉన్నామంటే మాత్రం ఇంకా మనము ఏమంటారు చెప్పుకోలేమన్నమాట ఆ బాధని, ఆ వర్ణాతీతం అనమాట ఆ బాధ. నేనైతే ఇంకా లాస్ట్కి ఈ విధంగా కొద్దిసేపు అయితే ఒక దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ దాకా అయితే ఉన్నామండి. అయితే చాలామంది వీడియోస్ ఫొటోస్ అవి చాలామంది తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఒక నాలుగైదు ఫొటోస్ తర్వాత కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఎవరైనా దూప్ సాగర్కి దూప్ సాగర్ కానీ తర్వాత ఇట్లా మన తలకోన వాటర్ ఫాల్స్కి ఎవరైనా పోలేదంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఇది మన రాయలసీమలోనే ఉంది. చాలా చాలా బాగుంది. తిరుపతికి చాలా దగ్గర, ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఇంకా తిరుపతి వచ్చేస్తుందండి. మన తల తలకోన వాటర్ ఫాల్స్ నుంచి తిరుపతి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ మాత్రమే. ఎప్పుడైనా మీరు తిరు తిరుపతికి వెళ్తే మాత్రం మీకు టైం ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అని నేనైతే చెప్తాను. మస్తు ఎంజాయ్ చేసాను అనమాట. నేను లాస్ట్ వాటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం అయితే వీడియో తీసుకున్నానండి. ఇక్కడ మా చెప్పాను కదండి మా వదినమ్మ అనమాట. మొత్తానికైతే ఈ విధంగా అయితే వీడియో అయితే తీసేసుకున్నాను. వీడియో అయితే తీసేసుకున్నాను. అక్కడ మొత్తం వాటర్ అయితే చూడండి చాలా ఎక్కువ అయితే లేదు, ఎందుకంటే వర్షాలు లేవంట అక్కడ, అందుకోసం అని చెప్పేసి వాటర్ అనేది చాలా ఎక్కువ లేదు. కాకపోతే ఉంది, మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా ఉందన్నమాట. మనము ప్రీవియస్ ఏమైనా వీడియోస్ చూస్తే అవి దాంట్లో ఎంత వాటర్ ఉంటుంది అనేది ఇంకా మనము చెప్పలేము, అంత బాగా వస్తుంది. ఇప్పటికైతే ఈరోజు అయితే నా వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కడప నుంచి కూడా మనకు కడప నుంచి రాయచోటి ఒక సిక్స్టీ కిలోమీటర్ ఏమో ఉంటుంది. రాయచోటి నుంచి తర్వాత ఈ మన తలకోన వాటర్ ఫాల్స్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అంటే ఒక ఎయిటీ కిలోమీటర్స్ అట్లా ఉంటుందండి. కానీ చాలా చాలా మంచి ప్లేస్. కానీ మీరు ఈవినింగ్ సిక్స్ కంటే ముందే, సిక్స్ కూడా కాదండి, మీరు ఆఫ్టర్నూన్ వరకు వచ్చేస్తే కొంచెం వేడి వేడి వాటర్ అనేది, ఎండ ఉంటే వాటర్ అనేది మంచిగా వేడి వాటర్ కూడా కొంచెం వస్తుంది కాబట్టి మనకి అంత చలి పెట్టదు. అది నా ఒపీనియన్ అనమాట. మీరు మాత్రం వెళ్తే మాత్రం మార్నింగ్ సైడ్ వెళ్ళండి. ఇక్కడ ఒక బోర్డు ఉందన్నమాట, మొత్తం దాంట్లోకి సంబంధించిన తలకోన వాటర్ ఫాల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందుంటానండి. అంతవరకు thank you so much for watching. Bye.